ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః. ఓం త్రిమూర్తి స్వరూపాయై నమః. నవదుర్గాయై నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. సర్వ ఋషిభ్యో నమః. విశ్వవీక్షకులకి విజ్ఞప్తి. అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రంలో అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ద్వారా మొదట పరిచయం జరిగింది. రెండవ ఇదిలో అఖండ మహాసంకల్పాన్ని, దాని యొక్క ప్రాధాన్యతని, ప్రతి మానవునికి దాని ఆవశ్యకతని తర్క విచారం ద్వారా అవగాహన చేసుకోవటం జరిగింది. మూడవ ఎపిసోడ్గా అనంత విశ్వాల విశ్వసేవా ఫౌండేషన్లో నవరాత్రములు, దసరా సనాతన సంప్రదాయంలో విశేషంగా చేసుకోవటం జరుగుతుంది. ప్రతి పండగ వెనుక ఆంతర్యం మహర్షులు మనిషి మానవ జీవితంలో పుట్టుక దగ్గర నుంచి చివరి వరకు పండుతూ రావాలి, పండాలి, ఒక పండులాగా పండాలి అనేటువంటి అభిప్రాయంతో అనేక పండుగల్ని, అనేక మంత్ర తంత్ర యంత్ర ఆచార సంప్రదాయాల్ని, పురాణాల ద్వారా అనేక వ్రతాల్ని, ఇవన్నీ కూడా మనిషి పండటానికి, మానవ జీవితం పుట్టుక దగ్గర నుంచి వృద్ధాప్య స్థితికి వచ్చేటప్పటికీ పరమస్పష్టంగా పరిపూర్ణత్వంతో పండాలి, జీవితమే పండాలి, జీవిగా పండాలి అనేటువంటి సంకల్పంతో ఏర్పరచబడినటువంటి ఈ పండుగలు. అదేవిధంగా ఈ అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో మా పూర్వీకుల ఆచార శాస్త్ర ఆచార సంప్రదాయాల ద్వారా వచ్చినటువంటి నవరాత్రములు, దసరా నవరాత్రములు నవదుర్గాయ నమః అంటారు. అమ్మవారిని మహర్షులు 108 నామాల్లో నిక్షిప్తం చేసినటువంటి నిగూఢమైనటువంటి తత్వ రహస్యాన్ని 1008 నామాల్లో మంత్రాల్లో ఇవ్వబడినటువంటి మంత్ర రహస్య తత్వాన్ని విచారణ చేసుకుంటే అమ్మవారిని తొలినామంగా ప్రకృతి నమః అని అంటారు. ఓం ప్రకృతి నమః అని అంటే ఈ ప్రకృతి రూపంలో అమ్మవారు ఉంది, ఒకటవ నామం. వసుధాయ నమః అంటే ఈ భూమి రూపంలో అమ్మవారు ఉంది, రెండవ నామం. నవదుర్గాయ నమః అంటే అమ్మవారు 9 రూపాలలో శక్తి స్వరూపిణిగా ఈ విశ్వానికి నిరంతరం 9 సంఖ్య, మానవ దేహం 9 రంధ్రాలతో ఉంటుంది. మానవ జీవితం నవవిధ భక్తి యోగాలతోటి పండుతుంది. అనంతమైనటువంటి కాలాన్ని సూచించడానికి నవగ్రహాల ద్వారా అనంతమైన కాలాన్ని సూచిస్తున్నాడు. ఈ 9 సంఖ్యతోటి 9 2 18, 18 పురాణములు. ఈ రకంగా 9 సంఖ్యని అనేక రకాలుగా విస్తృతం చేసుకుంటూ పోతే 4,32,000 సంవత్సరాలను కూడా 4 3 2 9. అదేవిధంగా మహాయుగాన్ని లెక్కేసిన 9. ఈ 9 సంఖ్య అమ్మవారికి ప్రతీక, భూరూపానికి ప్రతీక. ఈ 9 సంఖ్యతోటి అమ్మవారు ప్రత్యక్షంగా నిరంతరం శక్తి స్వరూపిణి అనేక యుగాల నుంచి ప్రతినిత్యం, ప్రతి క్షణం, ప్రతి దేహానికి ప్రకృతి రూపంలో, గుణ రూపంలో, సత్వరజ స్తమో గుణాల రూపంలో, ధర్మ అర్థ కామ రూపంలో, ఈ మూడు రూపాలు, ఈ మూడు రూపాలు, దేహము, గృహము, వ్యవస్థ అనేటువంటి 3 రూపాల్లో 3 3 9. దేహము, గృహము, వ్యవస్థ, ఇక్కడ 3, బయట 3, వ్యవస్థలో 3. వీటన్నిటినీ నియంత్రించగలిగినటువంటి శక్తి నవదుర్గ, నవదుర్గా మాత. అందుకని నవదుర్గా నమః. దాని తర్వాత మహాకాళీ నమః. మహాకాళి రూపంలో దుష్టత్వాన్ని శిక్షణ చేస్తూ, శిష్టత్వాన్ని రక్షణ చేస్తూ, భూ సంరక్షణ చేస్తూ స్వామివారి హృదయేశ్వరిగా ఉండటం వలన త్రిమూర్తి స్వరూప బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఆత్మస్వరూపంలో అమ్మవారు అనేక యుగాల నుండి ప్రతిక్షణం మానవ దేహాన్ని నియంత్రణలో ఉంచుతూ నవవిధ భక్తి యోగాల్ని అనంతమైనటువంటి కాలాన్ని సూచికగా ఉండటం కారణంగా ఈ 9 రోజులు నవరాత్రములు. దసరా, దసరా అంటే 10, 10 సంఖ్య పరమాత్ముడికి ప్రతీక. దశావతారాలు దాల్చి 4 యుగాల్లో దశావతారాల రూపంలో మానవ దేహానికి సంబంధించినటువంటి దశేంద్రియాల్ని ఆయన నియంత్రణలో ఉంచుకుంటూ ప్రతి దేహానికి సంబంధించిన దశేంద్రియాలు, పంచేంద్రియాలు, పంచప్రాణాలు, ఈ 10 దశేంద్రియాలని పరమాత్మ నియంత్రణలో ఉంచుకుంటూ ప్రతినిత్యం, ప్రతి క్షణం, ప్రతి యుగంలో, ప్రతి దేహానికి సంబంధించి ఉంచుకుంటూ అనేక దశల్ని బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస, బాల్య, యవ్వన, కౌమార, వృద్ధాప్య ఈ దశల్లో పరమాత్మ దేహంలో ఉంటూ వ్యాపించి ఉంటూ అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అంటే దేహాల అన్ని జీవుల దేహాల్లో ఉంటూ వ్యాపించి ఉన్నాడు. కాబట్టి 10 సంఖ్య ఆ పరమాత్మకు సంబంధించి ప్రత్యక్ష నిదర్శనంగా ఈ 10 రోజుల్ని ఆ దశావతార తత్వాన్ని తెలుసుకొని మానవ జీవితాన్ని పరిపూర్ణత్వాన్ని చేరుకోవటానికి సంబంధించిందిగా ఈ రెండింటిని అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో కర్తవ్య యజ్ఞంగా, కర్తవ్యాల్ని యజ్ఞంగా, పరమ కర్తవ్యాన్ని యజ్ఞంగా భావిస్తూ నవవిధ భక్తి యోగాల్ని వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వంతో నవవిధ భక్తి యోగాల్ని అమలు చేస్తూ విశ్వచక్రానికి అభిషేకము, నవవిధ భక్తి యోగార్చన, నవవిధ భక్తి యోగార్చన విగత మహర్షుల ద్వారా, అనేక మంది మహర్షుల ద్వారా, మంత్రద్రష్టల ద్వారా పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి విఖనస మహర్షుల వారు అనేక భృగు, అత్రి, మరీచి, కశ్యప మహర్షుల ద్వారా వైఖానస సాక్షాత్తు స్వామివారి అంశగా విఖనస మహర్షి ఆవిర్భవించి ఈ కలియుగంలో ద్వాపరయుగం నుండి కలియుగంలో కూడా విగ్రహార్చన, ఖచ్చితంగా విగ్రహార్చన ద్వారా, అర్చన ద్వారా అర్పణ స్థితిని, సమర్పణ స్థితిని పరిపూర్ణంగా అన్నీ సమర్పించుకుంటారు. అర్చన ద్వారా, షోడశ ఉపచారాల ద్వారా అన్నిటినీ అర్పించుకునేటువంటి స్థితి. నాదేం లేదు, నేనెవరిని, నేను నాది అనేటువంటి పరిపూర్ణమైనటువంటి సమర్పణ అర్చనా శక్తికి ఉన్నది అనేటువంటి తత్వాన్ని మధ్యలో ఇముడిచి పరవ్యూహ అర్చ విభవ అంతర్యామి. అంతర్యామి అంటే అనేక దేహాల్లో అనేక జీవుల్లో ఉంటాడు. పరతత్వం అంటే పరమాత్మతత్వం కృతయుగం నుంచి వేదాల ద్వారా, పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా, మహర్షులు, శృతులు, స్మృతులు వీటి ద్వారా వ్యక్తం చేశారు. యజ్ఞయాగాల ద్వారా, అగ్ని ద్వారా కూడా, ధ్యానం ద్వారా, తపస్సుల ద్వారా, జ్ఞానం ద్వారా స్వామివారిని దర్శించవచ్చు అని చెప్పేటువంటి తత్వాన్ని మానవ స్థూల మానవ జీవితాలు అందుకోవడం కష్టం. కాబట్టి విగ్రహం ద్వారా, విధియుక్తమైనటువంటి కర్తవ్యం ద్వారా వ్యాపించిన తత్వాన్ని ఖచ్చితంగా దర్శించవచ్చు అనేటువంటి తత్వాన్ని చెప్పి ఉన్నారు కాబట్టి వికర్ష మహర్షులు. అందుకనే భక్త్యా భగవంతం నారాయణ మర్చేత్, ఆ నారాయణ్ణి అర్చన అనబడేటువంటి దాన్ని ప్రతి ఒక్కరు కూడా దేహంలో, గృహంలో, దేవాలయంలో ఆగమాల ద్వారా, ఆగమ శాస్త్ర మహా పండితుల ద్వారా ప్రతిష్టాపనలు జరుగుతున్నాయి. ఈ ప్రతిష్టలు కూడా ఋషి ప్రతిష్ట, దేవ ప్రతిష్ట, మానవ ప్రతిష్ట, సామాన్య ప్రతిష్టలు, అనేక రకాలైన ప్రతిష్టలు, అనేక రకమైన ఆగమాలు, అన్నిటి లక్ష్యాలు కూడా పరమాత్మ వ్యాపించున్నాడు అనేటువంటి తత్వాన్ని. రెండవది విగ్రహం అంటే విధిని గ్రహించటము, విధియుక్తమైనటువంటి కర్తవ్యాన్ని. విధియుక్తమైనటువంటి కర్తవ్యం ఏంది అని అంటే చతుర్విధ పురుషార్థాల సంకల్పాన్ని వేదాల పురాణాల ప్రమాణంగా దేవాలయంలో, గృహంలో, పుట్టుక నామకరణ మహోత్సవంలోనే ఆ సంకల్పాన్ని బాల్యంలోనే చెప్పబడుతూ చతుర్విధ పురుషార్థ స్థిత్యర్థం అనేటువంటిది నాలుగింటిని సాధించవలను క్రమంలో ధర్మాన్ని అనుసరిస్తూ దేహానికి సంబంధించినటువంటి ధర్మాన్ని అమలు చేస్తూ అర్థాన్ని పొందుతూ దేహంలో గృహంలో వ్యవస్థ ద్వారా కోరికలు దాంట్లో తీర్చుకుంటూ ప్రతిరోజు మోహాన్ని క్షయం చేసుకొని మోక్షం అనేటువంటిది ప్రతిరోజు ప్రతినిత్య సాధన సంబంధ శాంతిని ప్రసాదించేటువంటి సత్యము అనేటువంటిది మహర్షుల ద్వారా వ్యక్తమైనటువంటి సందర్భంలో ఆ సారాన్ని అణుమాత్రంగా గ్రహించి ఉన్నాం. కాబట్టి ఆ విగరస మహర్షి ఆ మహర్షుల త్యాగ నిష్టని నా వంతు ప్రయత్నంగా అర్చన అనబడేటువంటిది పూర్వీకుల ద్వారా తీసుకోబడినటువంటిది. అర్చన ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ అర్చకులే అర్చన చేసుకోవచ్చు. గృహంలో చేసుకున్నాడు గృహార్చకుడు, ఎక్కడికైనా పోయి చేసుకున్నారు అర్చన. అర్చన అనేది దేహానికి సంబంధించినటువంటి ప్రమాణం. నవవిధ భక్తి యోగాల్లో కూడా రాముల వారి ద్వారా శబరిమాతకి భాగవతంలో చెప్పబడినటువంటి అర్చన అనేటువంటిది శ్రవణం, స్మరణం, కీర్తనం, వందనం, అర్చనం, పాదసేవనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. అర్చన అనేది ఐదవది. పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వంలో మూడవది. మధ్యలో ఇమిడ్చి ఈ అర్చన అనేది ప్రతి ఒక్క మానవ దేహానికి సంబంధించింది, కేవలం దేవాలయాల్లో ఉండేదే కాదు. ఈ అర్చన ద్వారా అర్పణ బుద్ధి కలుగుతుంది. ఆ సమర్పణ బుద్ధి కలిగితే ఇంకేం లేదు, మోక్షమే. అంతా నీదే అని చెప్పి సమర్పించాము, అంతా నీదన్నప్పుడు ఇంక నాది ఎక్కడుంది? ఆయనగా మనం త్యాగ స్థితిలో ఆ దేహంతో జీవించగలిగితే ప్రతినిత్యం మోక్షమే, ప్రతినిత్యం ఆనందమే, ప్రతినిత్యం సంతృప్తే. దీన్ని పొందగలిగిన స్థితిని విగరస మహర్షుల ద్వారా భక్త్యా భగవంతం నారాయణ మర్చే దాన్ని అన్వయం చేసుకుని భక్త్యా భగవంతం శివమర్చే, భక్త్యా భగవంతం అమ్మవారు అర్చే, భక్త్యా భగవంతం ఏ నామాన్ని పెట్టుకున్నా కానీ అర్చయే అని చెప్పనేటువంటి తత్వాంతో అర్చన చేసుకోగలిగితే ఎవరికైనా కానీ సాధ్యమే అనేటువంటిది మా నాన్నగారి ద్వారా నిరూపితమైంది. 70 సంవత్సరాలు ఆయన అర్చనా మార్గంలో విఖనస మహర్షిని ఆవాహన చేసుకుంటూ ఆయన శరణాగతి చేసుకుంటూ ఆయన చివరిలో ఆ రహస్యాన్ని విడమర్చారు. మా నాన్నగారు మానసిక అర్చన చేసేవారు. మానసిక అర్చన అంటే 16 రకాలైనటువంటి షోడశోపచారాల్ని మానసికార్చన ద్వారా అంతర్యామి రూపంలో ఆయన దర్శించారు. ఆయన దర్శించిన కారణంగా దేహంలో ఉన్నాడు, విగ్రహంలో ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వాన్ని మా నాన్నగారు గ్రహించిన కారణంగా దేహంలో ఉన్నాడు, దేవాలయాలన్నింటిలో విగ్రహంలో ఉంటాడు, విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వాన్ని మా నాన్నగారు గ్రహించారు. కాబట్టి దాన్ని విశ్వవ్యాప్తంగా తీసుకుపోవటానికి అర్చనా మార్గాన్ని ఎవరైనా కానీ దేవాదాయ శాఖ విభాగంలో ప్రైవేటుగా రకరకాలుగా అర్చకులు రకరకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి స్థితులు పొందుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులు దాదాపు నేనైతే 40 సంవత్సరాలు దేవాదాయ శాఖలో ప్రైవేటుగా నేను అర్చకుడిగా బాధ్యత వహించాను. మా నాన్నగారు 70 ఏళ్ళు చేశారు. దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, దేవాదాయ శాఖ నుంచి గ్రామ స్థాయి వరకు ఏ రకమైన విభాగాలు ఏ రకంగా పనిచేస్తాయని చెప్పి దేవాలయంలో ఉండి బాగా స్పష్టంగా చూసాం. చూసిన దాని ద్వారా ఇది దీనికి అన్నిటికి కలిపి అర్చకుడికి మూడేసేయటం జరుగుతుంది. అర్చకుడు వల్ల అర్చకుడు వల్ల అర్చకుడు కారణం కాదు. ఏ దేవాలయమైనా కానీ సమూహాలు ధర్మక సేవకత్వాన్ని ఏ గ్రామం అయినా కానీ దేవాలయాన్ని అందరూ మేము బాధ్యత వహిస్తాము అని చెప్పని ఆ కంకణం కట్టుకుంటే ఏ దేవాలయంలో అయినా కానీ ఏ అర్చకుడు చాలా మంది అర్చకున్నారు. అర్చకత్వాన్ని నిర్వహించి షోడశోపచార ఏకాలార్చన చేసుకుంటారా, ద్వికాలార్చన చేస్తారా, త్రికాలార్చన చేస్తారా, ధూపదీప నైవేద్య అర్చన వరకే చేయగలరా, లేకపోతే ధూపదీప నైవేద్య అర్చక పరివార ఆలయోత్సవ బ్రహ్మోత్సవ, ఇది దాని స్థితులు. ధూపదీప నైవేద్యం నుంచి మొదలయ్యి బ్రహ్మోత్సవ స్థితి వరకు దేవాలయం వరుస క్రమం పెరుగుదల రావాలి. ఎక్కడ ఏ దేవాలయంలో దాదాపు 2000 సంవత్సరం నుంచి 2020 సంవత్సరం వరకు, దానికి ముందర 75 నుంచి 2000 సంవత్సరం వరకు ఏ దేవాలయం వృద్ధిలోకి ఎక్కడన్నా ఉందేమో ఎవరైనా చెప్పగలిగితే మా నాన్నగారు మేము బహుమానాన్ని కూడా ప్రకటించుకున్నాం. దేవాలయం ఎక్కడన్నా వృద్ధిలోకి కాలక్రమంలో వృద్ధిలోకి పోతుందే? 50 సంవత్సరాల కాలాన్ని పరిగణలోకి తీసుకుంటే ఎక్కడా లేదు అనేటువంటి నిర్వివాదాంశం. దీనికి కారణం ఏంది అని అంటే దేవాలయాల్లో ధర్మకర్తృత్వము, అర్చకర్తృత్వము, భక్తులు మూడు విభాగాల్లో ఆ అఖండ మహాసంకల్పాన్ని అమలు చేయగలిగితే అది వేళ్ల మీద లెక్కపెట్టే దేవాలయాలు అయితే ఉన్నాయి. అవేదో జరుగుతూ ఉన్నాయి కాలక్రమంలో, అది ఎంతవరకు జరుగుతాయో. కాబట్టి దీని మూలంగా అర్చన అనబడేటువంటిది మానవ దేహానికి ఇవ్వబడినటువంటి వరం.
అది భక్తి యోగంలో తీసుకొని పోతరామ భాగవతులు పోతరామాచార్యుడు భాగవతులు ఆయన వ్యవసాయం చేశాడు. ఏ పనైనా ఏ రంగంలో అయినా కానీ పని చేసుకుంటూ దేహంతో పని చేసుకుని అర్థాన్ని పొంది గృహార్చన ద్వారా అర్చనా మార్గంలో దేవాలయాలు సొంతంగా దేవాలయాలు చేయగలిగితే ఏ రకంగా చేసుకునే విధానం అయితే ఉంది, దానికి ప్రమాణం ఉంది. ఆ ప్రమాణాన్ని అక్కడ పెట్టి కూర్చొని దాన్ని సమిష్టిగా దాన్ని అమలు చేయగలిగినటువంటి స్థితి కలియుగంలో ఉంది అనేది అయితే మాత్రం అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితి. దాన్ని చెప్పలేము, చెప్పగలిగే స్థితి కాదు. అది జరిగేటువంటి విధానంలో ఇబ్బందికరమైన స్థితులు కావాల్సిన ఉన్నాయి. ఎందుకంటే ఎవరు కంకణం అయితే కట్టుకోరు, అక్కడ కంకణం కడతారు. ఎందుకంటే ఆ సంకల్పంలో మేము ఉన్నాము అనబట్టడానికి కంకణం ఏ అవరోధాలు వచ్చినా మేము నిలబడతాం. ఇప్పుడు ప్రస్తుతానికి నిలబడే వాళ్ళు లేరు, మాట్లాడేవాళ్ళు లేరు. ఏదైనా వివాదాస్పద స్థితికి తీసుకొచ్చుకోవటమే, అంతకంటే ఇంకేం లేదు. దీన్నే దేవాదాయ శాఖ ఏసీ గారి ద్వారా కూడా మేము చెప్తూ ఈ అర్చనా మార్గంలో మా పూర్వీకులు ఇవ్వబడినటువంటి అర్చనా మార్గాన్ని మేము విశ్వవ్యాప్తంగా అర్చన మా జన్మకి ఇవ్వబడినటువంటి భగవంతుడు ప్రసాదించినటువంటి వరం అనుకుంటూ చేసుకుంటూ దీన్ని ఈ సంకల్పాన్ని దేవాలయంలో చెప్పబడేటువంటి సంకల్పాన్ని వ్యాప్తిలోకి విశ్వవ్యాప్తిలోకి ప్రతి దేహంలో గృహంలో ఎవరైనా చేసుకొని ఈ నాలుగింటిని అమలు చేసుకోగలిగితే ఆ ప్రమాణం ఎవరికైనా అందుతుంది అనేటువంటి అఖండ మహాసంకల్పం వ్యాప్తిలోకి వస్తూ ఉన్నది. దీంట్లో అఖండ మహాసంకల్పాన్ని ఒక ఆర్గనైజేషన్ని తయారు చేసి తర్కము, విచారణ, అవగాహన, అనుభవము, ప్రమాణము, నాలుగు దశలు. తర్కించుకోవాలి, విచారణ చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి, ఆ ప్రమాణాన్ని వ్యాప్తిలోకి తీసుకొని పోవాలి. ఇవి నాలుగు దశలుగా ఉన్నది. ఈ నాలుగు దశల్లో ఉన్నటువంటి స్థితిని మూడవ దశగా త్రిసత్యే నిధనం శ్రేయం. మూడు సత్యాలు: దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర విచారణ. ఈ మూడు కనుక చేసుకోగలిగితే నాలుగు వేదాలు, 18 పురాణాలు, శృతులు, స్మృతులు, ఇతిహాసాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామం, వీటి యొక్క తత్వాన్ని, దేవాలయ తత్వాన్ని విశ్వసిస్తూ ఎవరైనా కానీ ఈ మూడు సత్యాల్ని గుర్తించగలిగితే త్రిసత్యే నిధనం శ్రేయం. నియమంతో కూడినటువంటి ధనాన్ని పొందుతూ, నియమం ద్వారా, దేహంతో నియమం ద్వారా ధనాన్ని పొందొచ్చు. ఒట్టి ధనం అయితే మాత్రం ఇబ్బందికరమైన కలుగు పరిస్థితులు. నిధనాన్ని పొందుతూ త్రిసత్యే నిధనం శ్రేయం, శ్రేయ మార్గంలోకి మనం అవగాహన చేసుకుంటూ ఈ అవగాహన పరుస్తూ తర్కము, విచారణ, అవగాహన ద్వారా అవగాహన ఈ మూడు సత్యాలని గుర్తించి దాన్ని అవగాహన పరుచుకుంటూ ఎంతమందిలోకైనా వ్యాప్తిలోకి తీసుకోపోగలిగితే విశ్వశ్రేయస్సు కలుగుతుంది.
త్రిసత్యే నిధనం శ్రేయం. ఏకంగా తన శ్రేయస్సు కాదు, విశ్వమే శ్రేయస్సులోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. విశ్వభక్తిని ఏకంగా విశ్వమే భక్తి స్వరూపంగా దర్శించేటువంటి స్థితి నవవిధ భక్తి యోగముల ద్వారా మహర్షులు, విఖనస మహర్షులు వాళ్ళు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ 10 రోజులు దాన్ని ఈ నవరాత్రంలో దసరాని చేసుకోవడం జరిగింది. వీలైనంత త్వరలో అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ఆర్గనైజేషన్ అంటే విశ్వవ్యాప్త సేవకులు ఒక కొన్ని నియమాల్ని, త్రిసత్యే నిధనం శ్రేయం అనేటువంటి ప్రమాణ నియమాల్ని విచారణ అవగాహన ద్వారా ఒక నిర్దిష్టమైన యమాయ నమః నియమాయ నమః అంటారు. అంటే భూతకాలంలో మన దోషాలకు సంబంధించినటువంటి ప్రాయశ్చిత్తాన్ని గుర్తించుకుంటూ వర్తమానంలో కర్తవ్యాన్ని, పరమ కర్తవ్యాన్ని యజ్ఞంగా నిర్వర్తించుకుంటూ నవవిధ భక్తి యోగాల్ని ఎవరైనా అమలు చేసుకుంటూ ఈ మూడింటిని అమలు చేసుకుంటే భూతకాలం వర్తమానమే భవిష్యత్తు అవుతుంది. త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః అంటారు అమ్మవారిని. మూడు కాలాలు అమ్మవారికి తెలుసు. అంటే పుట్టుకలు, మరణాలు, జీవితాలు, బాల్యాలు, యవ్వనాలు, కౌమారాలు, వివాహాలు, పిల్లలు, ఉద్యోగాలు సమస్తం అమ్మవారికి తెలుసు. సర్వభూత హితప్రదాయ నమః అనేటువంటి నామం తెలుపుతుంది. సర్వభూతాలకి హితాన్ని కలిగించేటువంటి మొత్తం. అందుకనే అష్టైశ్వర్యాలు అంటారు, అష్టాంగ యోగాలు అంటారు, దారిద్ర్య నాశిన్యే నమః అంటారు. దారిద్ర్యాన్ని నశింపజేసేది అమ్మవారు అంటారు. అమ్మవారు అని అంటే ఆమె నిధన రూపంలో అమ్మవారు ఉంది, ధన రూపంలో అయితే మాత్రం లేదు. 8 రకాల రూపంలో అష్టైశ్వర్యాలు అంటారు. అష్టైశ్వర్యాలు ఎవరైనా పొందగలిగి ఉన్నారా, పొంది ఉన్నారా అంటే ఎవరు పొందిలేరు అనే సమాధానం వస్తుంది విచారణ చేస్తే. ఎందుకంటే ధైర్యలక్ష్మి, జ్ఞానలక్ష్మి, సంతానలక్ష్మి ఈ మూడు ఉన్నాయా? సంతానాలు ఉన్నాయా? సో తర్వాత ధైర్యాలు ఉన్నాయా? జ్ఞానాలు ఉన్నాయా? అంటే జ్ఞానం అంటే లోక జ్ఞానాన్ని తీసుకొని మాకు అల్లా తెలుసు, ఇవి తెలుసు, అవి తెలుసు, వీటన్నిటిని ఒక అరగంట సేపు ఏదేదో విషయాలు చెప్పి లోక జ్ఞానం అని చెప్పని మాకు అన్నీ తెలుసు అంటారు. మీకు తెలిసినటువంటి ప్రమాణాన్ని, ఆ ప్రమాణాన్ని తెలుసుకొని దాన్ని అమలు చేయగలిగితే అది జ్ఞానం. ఆ జ్ఞానం లేకపోగా జ్ఞానలక్ష్మి ఇవ్వటంలా. 8 జ్ఞానాలు అష్టైశ్వర్యాలు లేవు ఎవరి దగ్గర. అందుకని అష్టైశ్వర్యాలు అమ్మవారు ప్రసాదించగలదు. ఇంకా అద్భుతంగా అష్టాంగ యోగాన్ని ఇవ్వగలదు అమ్మవారు. అష్టాంగ యోగం అంటే యమ నియమ దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. 8వ సమాధి స్థితి. 8వ సమాధి స్థితి అంటే వెళ్ళిపోవటం కాదు, సమాధిలోకి వెళ్ళిపోవటం అనేది కాదు. సమాధి సమమైనటువంటి అధిష్టానమైనటువంటి పరమాత్మ తత్వాన్ని దర్శించగలిగిన స్థితి అమ్మవారు మాత్రమే ప్రసాదించారు. అమ్మవారు అనుగ్రహం లేకుండా స్వామివారు ప్రసాదించరు. ఖచ్చితంగా అమ్మవారి కావాలి. అమ్మవారి అమ్మ తత్వాన్ని తెలుసుకుంటేనే తండ్రి తత్వం తెలుస్తుంది. అందుకని బాల్యంలో కూడా దాదాపు 5 ఏళ్ల వరకు పాలిస్తూ ఉంటుంది అమ్మ. పాలిస్తూ ఉంటే అమ్మ స్పర్శ రూపంలో అమ్మ మాత్రమే తెలుసు. తర్వాత అదిగో మీ తండ్రి అంటే తండ్రిని చూపడం అమ్మద. అదేవిధంగా ఈ భూమినైతే జ్ఞాన స్వరూపంగా, ధర్మ స్వరూపంగా, సత్య స్వరూపంగా ఎవరైతే భావిస్తారో వసుధారిణ్యే నమః. ఆ వసుని ధరించిన వాడు శ్రీమన్నారాయణుడు, ఆయన పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు. కాబట్టి ఆ బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఆ తత్వాన్ని తెలుసుకొని ఎప్పుడైతే ఈ నియమాల్లోకి, యమ నియమాల్లోకి రాగలిగేటువంటి నిర్దిష్టమైనటువంటి ఒక ప్రమాణాన్ని మనం ఏర్పరచుకొని, విశ్వవీక్షకులకి విజ్ఞప్తిగా ఒక ప్రమాణాన్ని ఏర్పరచుకొని ఆ ప్రమాణంలో విచారణ, అవగాహన, అనుభవము, ప్రమాణము, నాలుగవ దశలో ఆ ప్రమాణం ఉంటుంది. ఎంత తేలికైతే మాత్రం దీనికి తటస్థమైనటువంటి స్థితికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎందుకంటే వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు వీటిని బ్రహ్మశ్రీలు ఎంతోమంది ఆధునిక కాలంలో అవగాహన చేసుకొని, అన్వయం చేసుకొని వ్యాప్తిగా దూరదర్శన్ ద్వారా వ్యాప్తిగా వస్తూ ఉన్నారు. అందరూ వింటున్నారు, వింటి వాళ్ళ జీవిత కాలాలు త్యాగం చేస్తున్నారు. ఎవరికైతే అనుసంధానం అయితే 5000 సంవత్సరాల నుంచి మహాత్ములు కారణజన్మలు అనేకం వచ్చాయి, కారణజన్మలు అనేకం వచ్చాయి. అనేకం వచ్చినప్పటికీ ఎవరు స్పందనలు అయితే ఆ పరంపరలు అయితే కొనసాగటం లేదు అనేటువంటి ఈ అవగాహనతో ఒక విశ్వచక్ర రూపాన్ని, విశ్వచక్రాన్ని ప్రసాదించారు స్వామి. కాలచక్రం, కాల ప్రమాణం, కాలం తిరుగుతోంది. దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవి సూత్రం అనేటువంటి దాన్ని ఎవరు అవగాహన, తర్కము, విచారణ, అవగాహన, అనుభవము, ప్రమాణము తర్కించుకోగలిగితే, అంటే ఎందువల్లనంటే మనిషి పుట్టుకతోటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తెలిసినటువంటి, తెలుసుకోగలిగినటువంటి అవగాహనతో కొంత జ్ఞానాన్ని పొందుతున్నారు. అవి సరిగ్గా ఉన్నదా, వాస్తవిక స్థితిలో ఉన్నదా అనేటువంటి తర్కం ఇంకొకరితోటి ఎవరితోటి ఎవరు చేయలేని స్థితిలో ఏర్పడింది. అందువల్ల దీన్ని గర్భోపనిషత్తు నుంచి నాకు అందుకనే వేదాలు అపౌరుషేయాలు అనడానికి కారణం ఏంటంటే, భరద్వాజ్ దీనికి ఒక చిన్న కథ చెప్తాడు. భరద్వాజ మహర్షి, భరద్వాజ గోత్రీకులు మేము. భరద్వాజ మహర్షి ఒకసారి 4 వేదాలని అధ్యయనం చేసేటువంటి క్రమంలో కొన్ని మహాయుగాలు, కల్పాలు జరిగిపోయాయట. జరిగిపోయిన తర్వాత అనేక కోట్ల సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత అప్పుడు ఆయన వాస్తవ రూపంలోకి వచ్చి నారద మహర్షిని అడిగితే, స్వామి నేను ఎంత తెలుసుకున్నాను అని చెప్పానంటే, ఒక ఇసుక గుట్టను చూపించి ఇసుక రేయడం అంత తెలుసుకున్నావు అని చెప్పని భరద్వాజ మహర్షుల వారికే చెప్పబడింది. అంటే 4 వేదాలు 18 పురాణాలు అపౌరుషేయాలు, అంటే అనంతమైనటువంటి శక్తి కలిగి ఉంటాయి. వాటిని కనీసం మానవులు అంటే 84 లక్షల జీవరాశులు మానవుడుగా పుట్టి కనీసం నేనంటే సక్రమమైనటువంటి సమాధానాలే చెప్పలేనటువంటి స్థితిలో మానవ మనుగడ కొనసాగుతున్న స్థితిలో వాటిని గురించి విమర్శించి తర్కించి ఏదేదో కుతర్కాలతోటి వాటిని ఏ రకమైన రకరకాలైనటువంటి అనవసరమైన ప్రశ్నలతోటి బాహ్య ప్రపంచంలో సంచారం చేస్తే ఆ దేహంలో అవే వేదాలే పురాణాలే జవాబు చెప్తాయని చెప్పి అన్నారు. ఎందుకంటే 18 పురాణాలు దేహంలో ఉన్నాయి, 4 వేదాలు ఉన్నాయి, అవే జవాబు చెప్పేస్తాయి, ఎవ్వరు ఏమీ చేయలేరు అనేటువంటి. అందుకని శరణాగతి చేసుకొని వేదనారాయణ అంటే నాకేం తెలియదు స్వామి, వేదనారాయణ అమ్మవారిని గాయత్రి స్వరూపాన్ని వేదరూపిణి అని అంటారు. అందుకని నాకేం తెలియదు అని చెప్పి శరణాగతి చేసుకొని బ్రహ్మదేవుణ్ణే గురువుగా, విష్ణు భగవానునే గురువుగా, శివ భగవానునే గురువుగా శరణాగతి చేసుకొని నాకేం తెలియదు అని అంటే ఒక్కొక్క బిందువు రూపంలో ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తారు వాళ్ళు ఖచ్చితంగా. దాన్ని శ్రేయ మార్గంలోకి తీసుకోపోగలిగితే, దాన్ని గత యుగాల్లో దాన్ని పక్కదోవ పట్టించి దాన్ని మెట్ట వేదాంతం అంటారు. వేదాలని వేదాంతాలని మెట్ట వేదాంతం, ఏం లేదు ఏం లే, అహం బ్రహ్మాస్మి అంటాడు, ఆత్మ అంటాడు, పరమాత్మ అంటాడు. అంటే ఆత్మ పరమాత్మలు చాలా ఆధ్యాత్మ మార్గం అంటారు, ఆధ్యాత్మ యోగం అంటారు, ఆ మార్గం అంటారు. ఇవన్నీ కూడా ఆత్మ అనేటువంటి పదమే భగవద్గీత అద్భుతమైనటువంటి వర్ణన చేసి ఇది అన్నది. పరమాత్మ అంటే పరమాత్మ తత్వాన్ని వర్ణించడానికి షడ్గుణైశ్వర్యాలు. ఆయన విశ్వరూపం చూస్తే విశ్వరూపాన్ని భయపడిపోతారు. ఎందుకంటే మానవ దేహం పరమాణు స్థితిలో. అందుకని ఇది ఈ విశ్వవ్యాప్త సేవని పరమాణు సేవగా వ్యాప్తిలోకి తీసుకుని పోవడం. పరమాణు ఎవరైనా కానీ పరమాణు సేవ, పరమాణువులాగా భావించి అహంకార మమకారాలు గుర్తించి పరమాణువులాగా భావించి కర్తవ్యజ్ఞాన్ని నవవిధ భక్తి యోగాన్ని అమలు చేసుకుంటూ ఎవరి కర్తవ్యాలని త్రిసత్యే నిధనం శ్రేయం అనేటువంటి విధానాల్ని అమల్లోకి తీసుకోపోగలిగితే విశ్వవ్యాప్తిలో విశ్వశ్రేయస్సుని, విశ్వభక్తిని, విశ్వ కళ్యాణాన్ని అవకాశం ఉంటుంది అని మహర్షుల ద్వారా అవగాహనతోటి, చిరు అవగాహనతోటి విశ్వవీక్షకులు విజ్ఞప్తిగా త్రిసత్యే నిధనం శ్రేయం ఇంకొక ఎపిసోడ్లో రాగలమని అన్యదా భావించవద్దని విశ్వవీక్షకులు విజ్ఞప్తి. ఓం తత్సత్.